Ray TV three sixty ఫైవ్కు స్వాగతం. కోల్కతాలో యువ వైద్యురాలి అత్యాచారం, హత్య, ఢిల్లీలో నిర్భయ సామూహిక అత్యాచారం, బెంగళూరులో ర్యాపిడో బుక్ చేసుకున్న యువతపై అత్యాచారం. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, నిత్యం ఎక్కడో ఒక చోట మహిళలు, చిన్నారులపై హింస, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. రాజ్యాంగంలో ఎన్ని చట్టాలు చేసినా, నిబంధనలు పెట్టినా ఆ నేరాలను మాత్రం పోలీసులు, న్యాయస్థానాలు నియంత్రించలేకపోతున్నాయి. ఇటువంటి సంఘటనలు తరచూ జరుగుతున్నా వాటిని మరవకముందే మరో సంఘటన దేశంలో జరగడం సర్వసాధారణం అయిపోయింది. ఇదే తరహాలో శనివారం విశాఖలో ఒక దారుణం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే యాభై ఆరో వార్డు చాకలగడ్డ ముత్యమాంబ కాలనీలో శనివారం సాయంత్రం ఇద్దరు దళిత మైనర్ బాలికలపై అత్యాచార యత్నం జరిగింది. అక్కడే స్థానికంగా ఉంటున్న మోహన్ అనే ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడు అక్కడే ఆడుకుంటున్న ఆరు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాల దళిత మైనర్ బాలికలపై కన్నేసి వారిని అత్యాచారం చేయాలనుకున్నాడు. అయితే ఇందులో భాగంగా వారిని పట్టుకొని వారి నోట్లో గుడ్డలు కుక్కి వారు అరవకుండా అత్యాచార యత్నానికి ఒడిగట్టాడు.
బాబు, పెద్దలు రండి, ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు.
అయితే ఆ పక్కనే ఉన్న మాటలు రాని దివ్యాంగురాలు ఆ దృశ్యాన్ని చూసి వెంటనే గట్టిగా కేకలు వేయడం మొదలుపెట్టింది.
ఓకే, మీరు పెద్దలు కాబట్టి చెప్తున్నానండి. మీరు స్టార్టింగ్లో కంట్రోల్ చేయాలంటే సరదాగా ఇలా పక్కనే కదా తాగుతానని చెప్పేసి దాన్ని మీరు మీరు ఎక్కువ నెంబర్ వన్.
ఆమె కేకలు విన్న స్థానిక ప్రజలు అప్రమత్తమై సంఘటనా స్థలానికి చేరుకొని ఆ యువకుడిని పట్టుకొని దేహశుద్ధి చేసి పోలీసులకు సమాచారం అందించారు.
నెంబర్ టూ అంటే సార్, వాళ్ళు ఏం తాగకపోతే తాగితే ఇంటికి ఆడ ఫోటో ఉంటుంది, తాగడం వచ్చు. బయట తాగడం వల్ల ఆడు ఇంకా ఎక్కువ అనుకోండి, అటు నుంచి వెళ్తే ఆ కనిపించే వెళ్ళి కొద్దిగా వంకరగా కనిపించవచ్చు, ఏదో చేయాలనిపించవచ్చు.
సమాచారం అందుకున్న వార్డు సచివాలయం మూడు వందల నాలుగు మహిళా పోలీస్ పద్మ వెంటనే లూకార్స్కు వందకు కూడా సమాచారం ఇచ్చారు.
ఆ దాన్ని మనం కంట్రోల్ చేయలేము. ఆ టైంలో ఆమె ఏదో చేస్తే ఎవరైనా చేయలేరు. కాబట్టి అటువంటి వాటి నుంచి మనం వాళ్ళకి రక్షణ కల్పించాలంటే ఇమీడియట్గా బయట మీ సరౌండింగ్ ఏరియాలో కొన్ని చూపులు ఎవరైనా తాగితే సైలెంట్గా దూరం నుంచి ఒక ఫోటో తీయండి.
అయితే వారు పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయాలని పోలీసులు పద్మకు సూచించారు.
మొబైల్ అట్లయితే వీడియో తీసిన పర్వాలేదు, వెళ్ళిపోతే ఏం లేదు, ఇలా జోబులో పెడుతూ మీకు తెలిసిన మీకు నో ప్రాబ్లం, వీడియో తీసుకోవడానికి వచ్చింది.
దాంతో స్థానిక ప్రజలు తెదేపా కార్పొరేటర్ శరణం రాజశేఖర్కు విషయం తెలియజేశారు.
వీడియో తీసి ఆ సినిమాలు వచ్చండి, మాట్లాడండి, మామూలు బయటకు వచ్చేయండి.
విషయం తెలుసుకున్న రాజశేఖర్ వెంటనే ఇంటెలిజెన్స్ సిఐ చెన్నారెడ్డి గారికి కాల్ చేసి విషయం చెప్పారు.
రేపు పొద్దున్న పలానా దగ్గర తాగుతున్నారు అని చెప్పినప్పుడు మా మొహాలు ఐడెంటిఫై అయితే ఈ రోజు దొరకకపోయినా రేపు పొద్దున్న ఎక్కడొక్కడ మనకు దొరుకుతుంది. ఏం అర్థమైంది మీకు?
చెన్నారెడ్డి గారు స్పందించి వెంటనే కంచరపాలెం పోలీస్ స్టేషన్ నుంచి పోలీసులను ముత్యమాంబ కాలనీకి పంపించారు.
మీరే మీ ఆడలు ఏం చేయాలి తెలుసా?
పోలీసులు వచ్చి ఆ యువకుడిని అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు. అయితే స్థానిక ప్రజలకు జాగ్రత్తగా ఉండాలని, ఎటువంటి సంఘటనలు ఏమైనా జరిగినా తమ దృష్టికి తీసుకురావాలని కోరారు.